పార్వతీపురం మన్యం జిల్లా మక్కువ మండలం శంబర గ్రామం భక్తజన సంద్రంగా మారింది. శ్రీ పోలమాంబ ఉత్సవంలో ప్రధాన ఘట్టమైన సిరిమాను ఉత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు అధికార యంత్రాంగం. శంబర పోలమాంబ పండుగను రాష్ట్ర పండుగగా ప్రకటించడంతో సాంప్రదాయం ప్రకారం డిప్యూటీ సీఎం రాజన్న దొర అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సోమవారం నుంచి ప్రారంభమైన పోలమాంబ జాతరకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. నిన్న రాత్రి నుంచి అమ్మవారి దర్శనానికి భక్తులు పోటెత్తారు. పార్వతీపురం, విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం జిల్లాలతో పాటు ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి భారీగా భక్తులు తరలివచ్చారు. దీంతో శంబర భక్తులతో కిటకిటలాడుతూ దర్శనమిచ్చింది. అమ్మవారి మొక్కులు తీర్చుకునేందుకు భారీగా క్యూలైన్లో భక్తులు బారులు తీరారు. దీంతో అమ్మవారి దర్శనానికి సుమారు 2 గంటల సమయం పట్టింది. దాదాపుగా 2 రోజుల వ్యవధిలో 1.5 లక్షల మంది భక్తులు అమ్మవారిని దర్శించుకున్నట్లుగా అధికారులు తెలిపారు. ఉత్తరాంధ్ర ఇలవేల్పు భక్తుల కొంగు బంగారం శ్రీ శంబర పోలమాంబ సిరిమానోత్సవం కన్నుల పండగగా జరిగింది. భక్తుల జేజేధ్వానాల మధ్య అమ్మవారికి ప్రీతి రూపమైన సిరిమాను రథం శంబర పురవీధుల్లో ముమ్మారు ఊరేగింది. ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు ఒడిశా, ఛత్తీస్గఢ్ నుండి భారీగా తరలివచ్చిన భక్తజన సంద్రాంగం సిరిమాను రూపంలో ఉన్న అమ్మవారిని దీవించింది. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాటు చేయడంతో సిరిమాను సంబరం ప్రశాంతంగా ముగిసింది.
ప్రభుత్వం గుర్తించినప్పుడు కూడా నిధులు సరిగ్గా వినియోగించుకోలేకపోయారు.
99 రాకేష్ చేస్తున్నావా లేదా?
50 లక్షలు ఇచ్చినప్పుడు కూడా వినియోగించుకోలేకపోయారు. ఈ సంవత్సరం కూడా నిధులు ఇంకా మనకు రావాల్సి ఉంటుంది.
Incoming call from ML identified by Truecaller.
ఏదైనా సరే మరి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గిరిజన దేవత మీద ఉన్న భక్తితో, భక్తి భావంతో, గిరిజనుల మీద ఉన్న ప్రేమతో, అభిమానంతో, గిరిజన ప్రాంతం మీద ఉన్న మరి ఆదరణతో మా దేవతను, మా గిరిజన దేవతను మరి ప్రభుత్వ దేవతగా, ప్రభుత్వ పండుగ గుర్తించడం ఈ ప్రాంత ప్రజలకు, గిరిజనులకు, అలాగే విధంగా పార్వతీపురం జిల్లాలో ఉన్న వాళ్ళందరికీ కూడా సంతోషదాయకం. మనందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశే కాదు, మన పక్కనున్న ఛత్తీస్గఢ్, అలాగే మధ్యప్రదేశ్, ఒరిస్సా నుంచి, తెలంగాణ నుంచి, కర్ణాటక నుంచి కూడా భక్తులు వస్తుంటారు. అటు ఒకే రోజు ఈ రోజే వచ్చేసారని కాదు, మనం 10 వారాలు యాత్ర చేస్తుంటాం కాబట్టి 10 వారాలు కూడా భక్తులు వస్తూనే ఉంటారు. అసలు అంత ఆ విధంగా ప్రజాదరణ పొందింది అమ్మవారి యొక్క. నేను కూడా మరి అమ్మవారి ఒడిలోనే పెరిగాను. మరి ఇక్కడ నుంచే నేను చదువుకొని వచ్చాను. అమ్మవారి యొక్క ఆశీస్సులతోనే 4 సార్లు ఎమ్మెల్యేగా, అదేవిధంగా మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా కూడా చేశాను. అమ్మవారి యొక్క దేవేలతోనే ప్రజల యొక్క అభిమానం, ఆదరణ మనందరికీ తెలుసు.
ఉత్తరాంధ్రలో మరి గిరిజన దేవతగా, అదేవిధంగా ఉమ్మడి రాష్ట్రంలో కూడా, అదే తెలుగు రాష్ట్రాల్లోని సమ్మక్క సారక్క తర్వాత అంత ప్రజాదరణ పొందిన గిరిజన దేవతగా శంబర పోలమాంబ యాత్ర జరుగుతుంది. సమ్మక్క సారక్క అనేది భారతదేశంలోనే పెద్ద యాత్ర, గిరిజన యాత్రగా. ఆ తర్వాత అంత ప్రజాదరణ పొందిన యాత్రగా మనం శంబర పోలమాంబ యాత్ర జరుపుకుంటాం. అలాగే ప్రభుత్వం కూడా.